ఏమైంది మీకు?
కాలు చేయి
వెళ్తున్నారు ఏదైనా పనికి వెళ్తున్నారా? ఇప్పుడు మీకు తినడానికి అంటే ఏం ఆధారం ఉంది? భూమి ఎంత ఉంది?
ఏమీ లేవండి.
అసలు లేదా?
అసలు లేదండి. మా అత్తయ్యగారు మామయ్య గారు కట్టించిన ఇల్లు తప్ప మాకు ఇంకా ఏమీ లేదండి. అవతల మా తల్లి తరపున కూడా ఏమీ లేదండి. మా అమ్మగారు కూడా చనిపోయారండి.
ఇప్పుడు మీకు పోషణ ఎలా జరుగుతుంది?
నేను గిన్నెలు తోముకుంటాకి వెళ్తానండి. ఏదో పాచి పని.
ఇంట్లో పని చేసుకోవడానికి వెళ్తున్నారు.
అవునండి. అది అది చేసుకుంటే అతను మందుల ఖర్చుకి వచ్చి ఏదో నెలకు ఒక వెయ్యి రూపాయలు ఎంతో ఉంటాయండి.
సో అలా గడుస్తుంది ఇల్లు.
అలా.
మీకు పెన్షన్ ఏదైనా వస్తుందా?
లేదు.
ఏమి రాలేదా? రాయించలేదా?
స్లాట్ బుక్ చేయమన్నారండి. చదరం స్లాట్ బుక్ చేస్తే పాడేరు వచ్చిందండి. డిసెంబర్ నెలలో వెళ్ళామండి. అప్పుడు వెళ్ళినప్పుడే పదివేలు ఖర్చు అయిపోయాయండి. పర్సంటేజ్ ఏసీది పాడేరులో లేదంటండి. లేదని వైజాగ్ రాశారండి. వెళ్ళి రావడానికి టైం టైం సరిపోదంటండి. మళ్ళీ వెళ్దామంటే ఇంకొక పదివేలు ఖర్చు అవుతాయని ఇంకెళ్ళలేదండి ఆ టైంలోని. ఆ ఆధారం కూడా లేక.
మీకు రేషన్ అదంతా గవర్నమెంట్ది వస్తుందా?
వస్తుంది.
కిరాణా గ్రాసరీస్ అన్నీ అందులో ఉన్నాయమ్మా, రెండు నెలలకు సరిపడినట్టుగా ఉంటాయి. ఓకేనా అమ్మ జ్యోతి? మీరు ఒక్కరే కష్టపడాలి, మీ ఆయనకి మందులు కొనాలి, మీ పిల్లలకి భోజనం పెట్టాలి, అన్ని పనులు మీరు ఇప్పుడు సింగిల్గా మీ పైన పడిపోయింది భారం అంతా. అదే మీ ఆయనకి పెన్షన్ వచ్చిందనుకో కొంచెం బాగుంటారు. మీ ఆయన మందులకైనా పిల్లలకి ఏదైనా కొనాలన్నా ఆ వచ్చే నాలుగు వేలతో పాటు ఇంకొక నాలుగు వేలు ఆరు వేలు వస్తే మీకు కొంచెం ఏదో చిన్న ఊరట వస్తుంది. కాబట్టి తొందరగా వెళ్ళి ఆ సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేసేసి పెన్షన్ రెడీ చేసుకోండి. మీకు వెళ్ళి రావడానికి పదివేలు అవుతున్నాయి అన్నారు కదా, ఆ పదివేలతో పాటు ఇంకొక పదివేలు ఇస్తున్నాను, ఇరవై వేలు. ఇవి ఖర్చు పెట్టుకోకండి దయచేసి, ఆయన హెల్త్ కోసం మాత్రమే మీరు ఖర్చు పెట్టుకోండి. అదేదో సర్టిఫికేట్ వచ్చేస్తే మీకు పెన్షన్ రావాలి, మీరు ఆ పెన్షన్తోనన్నా మీరు హ్యాపీగా ఉండాలి.